గత ప్రభుత్వం భూదందాలు, సహజ వనరుల దోపిడీ గురించి శ్వేతపత్రం వదిలారు. మళ్ళీ దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. కొన్ని పాయింట్లు అయితే చెప్తాం, నోట్ చేసుకోండి. 5 ఏళ్ల వైసీపీ పాలన జరిగిన అక్రమాల దోపిడీలు, ప్రజల వాస్తవాలు తెలియజేసేందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది. వైసీపీ పాలకులు ఏ విధంగా అక్రమ దందాలు చేశారో, ఎంత దోచుకున్నారో ఆధారాలతో సహా శ్వేతపత్రం ద్వారా బయట పెడుతున్నారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం దాదాపు 1.75 లక్షల ఎకరాలు భూ అక్రమాలు జరిగాయి. వాటి విలువ దాదాపు 35,576 కోట్ల పైనే ఉంటాయి. ఇళ్ల స్థలాలు కూడా దాదాపు 10,000 ఎకరాలు దోపిడీ జరగడం అయినది. దాని విలువ దాదాపు 9,750 కోట్లు ఉంటుంది. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన భూ అక్రమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ నేతలు భూ దోపిడీకి పాల్పడ్డారు. ప్రైవేట్ వ్యక్తి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ నియమించి పేద ప్రజల భూములు కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ పన్నాగం పన్నారు. ఇంతటి ప్రమాదకరమైన చట్టం దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సైతం అమలు చేయలేదు. కానీ నల్ల చట్టంలో లొసుగులు గ్రహించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో 512 జారీ చేసి అక్రమాలను మార్చే విధంగా నల్ల చట్టాన్ని వాడుకున్నారు. సొంత వారి కోసం రికార్డులు సృష్టించి ఎత్తుగడను జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. గుజరాత్లో ఉన్న ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఇక్కడ తెస్తాం అంటే దాని విధానంగా భూమి యజమానులను కబ్జాదారులే నిరూపించుకోవాలి. అలాంటి చట్టం ఒకటి కొత్త తెస్తా ఉన్నారు. హౌసింగ్ కాలనీలో ఎక్కడ రావాలో వైసీపీ నేతలు నిర్ణయించుకునేవారు. అందుకు ముందే స్థలం కొని తిరిగి ప్రభుత్వానికి అదే స్థలం వాళ్ళు అమ్మేవారు. అంటే ఇక్కడ హౌసింగ్ కాలనీ వస్తుందని తెలుసుకుని అక్కడ స్థలాన్ని తక్కువ రేటుతో రైతులతో కొని వాళ్ళే మళ్ళీ దాన్ని ప్రభుత్వం, ఇలాంటి దోపిడీలన్నీ చాలా చేశారు. విశాఖలో రామనాయుడు స్టూడియో భూములు వృద్ధాశ్రమంకి ఇచ్చి, హయగ్రీవ భూములు తిరుపతి రేణిగుంటలో మఠం.